కమాన్పూర్ మండలంలోని తొమ్మిది గ్రామ పంచాయతీలకు జరిగిన ఎన్నికలలో గెలుపొందిన నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని సోమవారం అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సంబంధిత అధికారులతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అనంతరం గ్రామ పంచాయతీ పాలకవర్గ సమావేశాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులను సన్మానించారు.
నారాయణ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ జంగిలి పోచాలు అను నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, గుండారం గ్రామ మొదటి పౌరుడిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి నా గ్రామ ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. గుండారం గ్రామ మొదటి పౌరుడిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్నైనా నా కర్తవ్యాలను నిర్వహించే క్రమంలో.
గ్రామ పంచాయతీ సర్పంచునైన బొంగోని సదయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరి స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదే నిర్వహించెదనని భగవంతుడి పేర సత్యనిష్టలతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర స- సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నూతనంగా ఎన్నికైన ఒకటో వార్డు సభ్యులు శ్రీ బొడ్డు రవీందర్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అనుకుంటాం కానీ బాధ్యత చాలా పెద్దదండి ఇది. ఇది కేవలం గెలుపు కాదు, గడప గడపలో పెట్టిన ఆశల బరువు, గ్రామం అప్పగించిన బాధ్యత. ఈ మధ్యనే చరిత్ర పుటల్లో స్పష్టంగా కనిపించే మాట మన కమాన్పూర్ గ్రామ సర్పంచ్.
ఆ మాటల వెంట పొలాల శ్వాస, చేనేత చేతుల శ్రమ, పిల్లల కళ్ళల్లో వెలిగే రేపటి కలలు. వాగ్దానాల శబ్దం కాదు, చర్యల నడక కావాలి. అధికారం కాదు, బాధ్యతే బలంగా నిలవాలి. వృద్ధుల మాటల్లో వినిపించే ఆశ, యువత అడుగుల్లో కనిపించే ధైర్యం అన్నీ ఒకే దారిలో కలుస్తున్నాయి. ఈ రోజు మొదలైన మీ ప్రయాణం ఈ రోజు మొదలైన మీ ప్రయాణం రేపటి కాలానికి సత్యమైన గుర్తుగా మిగులాలి. గ్రామ దీపం మీ చేతుల్లో వెలిగి.
ఆయుర్ధనం చ సుమంగళీర్యం వధూరిమాగం సమేతపస్యా సౌభాగ్య తత్వాయ పర్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఒక్కరు ఇట్లా అయ్యగారు.
అయ్యారు, మీరు రండి కొంచెం.
సీనియర్ మంత్రం.